ఈ వారం కుంభరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఆలోచన కూడా చాలా తెలివిగా ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవహారాలు, అందులోనూ కొత్త పని లేదా కొత్త పాలసీని చేయడం లాంటి ఆలోచనలు చేసేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇంతకన్నా మెరుగైనటువంటి పద్ధతిలో పెట్టుబడులు పెట్టడం మీకు ఎక్కువగా అనుకూలిస్తుందేమో అనేటువంటి విషయాన్ని ఆలోచించండి. అలాగే ఒక ముఖ్యమైనటువంటి విషయానికి సంబంధించి మీ పెద్దలతో సంప్రదించండి. ఒక విషయంలో మాత్రం మీకు చిన్న చిన్న అడ్డంకులు ఈ వారం రావచ్చు. అలాగే ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను చేసేటప్పుడు మాత్రం నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకండి. ఈ వారం కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడబోతున్నాయి. ఇంకా కొత్త సంబంధాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా మీ ఇంట్లో మీ వివాహ ప్రయత్నం కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. అయితే ఎలాంటి సందర్భంలో కూడా ఈ వారం మీరు నలుపు రంగు దుస్తులను ధరించడం మాత్రం మీకు అంతగా అనుకూలించకపోవచ్చు. అలాగే ఒక వ్యవహారంలో మాత్రం ఈ వారం మీరు ఎంత నిజాయితీగా ఉన్నా కానీ ఎదుటి వారికి అనుమానం కలిగించవచ్చు. అందుకే ఈ వారం మీరు ఎక్కువ వరకు కూడా మీకు పూర్తిగా తెలిసిన విషయాలలో కూడా మీకు తెలియనట్టుగానే వ్యవహరించడం మంచిది. ఇంకా ఎదుటివారు చూడటానికి మీరు చాలా అమాయకంగా ఉండేటువంటి వ్యక్తులుగా కనబడే విధంగా ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ వారం మీరు ఎదుటి వారికి సహాయం చేసినా కానీ అది మీపై వ్యతిరేక భావాన్ని కలిగించవచ్చు. అలాగే మీరు ఎదుటి వారి పట్ల ఎంత ఎక్కువ మంచి ఆలోచనలు చేసినా కానీ అది మీ పట్ల నిర్లక్ష్య భావాన్ని ఎదుటి వారికి కలిగించవచ్చు. అందుకే చాలా అప్రమత్తంగా ఉండండి. అవసరమైతేనే తప్ప ఎదుటివారి విషయాల జోలికి అస్సలు వెళ్ళకండి. అలాగే ఎదుటివారు అడిగందే ఏ సహాయం కూడా ఈ వారం మీరు చేయకపోవడమే మంచిది. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ అది మీకు సంతోషాన్ని కలిగించుతుంది. ముఖ్యంగా ఈ వారంలోని బుధవారం రోజున మీ ఉద్యోగపరంగా ఊహించని అద్భుతాన్ని చూడబోతున్నారు. ఎంతో శుభవార్తను మీరు వినబోతున్నారు. వ్యాపార రంగానికి చెందిన వారికి లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారపరంగా మీరు వేసుకునేటువంటి అంచనాలు నిజమవుతాయి. అలాగే మీ వ్యాపారపరమైనటువంటి బాధ్యతలు పెరగబోతున్నాయి. అయితే మీ వ్యాపార విస్తరణ విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండండి. అలాగే మీ వ్యాపార సంస్థలో ఎలాంటి చిన్న చిన్న మార్పులను అయినా సరే ఈ వారం మీరు చేయకపోవడమే మంచిది. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి ఈ వారం మీరు ఎక్కువగా అవిశ్రాంతంగా కష్టపడతారు. కానీ మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ వ్యవహారాల పరంగా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ప్రతి ఒక్కరి యొక్క అవసరాలను మీరు తీర్చబోతున్నారు. ముఖ్యంగా ఈ వారం మీ ఇంటికి సంబంధించి చాలా తెలివైన ఆలోచనలను చేస్తారు. ఈ వారం మీరు చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఈ వారం మీరు పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు చేయటానికి చాలా అనుకూలమైన కాలం.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.